ఉన్నట్టుండి అర్ధరాత్రి Hollywood hero Amitabh Bachchan super star Mahesh బాబుకి ఫోన్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. Super star Mahesh Babu all time హిట్స్తో మురారి cinema ఒకటి. ఈ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. వంశీకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన మురారి సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పాలి. మహేష్ కెరియర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన మొదటి సినిమా ఇది. ఈ సినిమా కల్కాస్టింగ్ హిట్ సినిమా ఇది. ఈ సినిమాలో మహేష్ బాబు సరసన సోనాలి బింద్రే హీరోయిన్గా నటించింది. ఇక ఈ సినిమాలో సాంగ్స్ అన్నీ సూపర్ హిట్గా నిలిచాయి. ఇప్పటికీ ఈ సినిమా సాంగ్స్ను ఆడియన్స్ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈ సినిమాలో మహేష్ బాబు నటన నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. వంశీ మార్క్ లో తెరకెక్కిన ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. మురారి భారీ విజయాన్ని నమోదు చేయడమే కాకుండా ఈ ఏడాది ప్రభుత్వంలో ప్రకటించిన నంది పురస్కారంలో ఉంది. చిత్రానికి రజత నందితో పాటు మరో రెండు అవార్డులు కూడా వచ్చాయి. ఇటీవల మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మురారి సినిమాను రీ రిలీజ్ చేశారు. ఈ రిలీజ్లోనూ మురారి సినిమా నయా రికార్డు క్రియేట్ చేసింది. థియేటర్లో ఆడియన్స్ మురారి సినిమాను విపరీతంగా ఎంజాయ్ చేశారు. కొన్ని థియేటర్స్లో పెళ్లిళ్ళు కూడా చేసుకున్నారు. అయితే మురారి సినిమా చూసిన తర్వాత Bollywood megastar Amitabh Bachchan super star Mahesh బాబుకి ఫోన్ చేశారట. సినిమా చాలా బాగుంది, అద్భుతంగా తెరకెక్కింది అంటూ మరి సూపర్ స్టార్ మహేష్ బాబుని మురారి సినిమాని హిందీలో రీమేక్ చేయాలని కోరారట. తన కొడుకు అభిషేక్ బచ్చన్తో మురారి సినిమా తీస్తాను అని కూడా చెప్పుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబుతో.